subhashithaalu.
Hi friends, ఈ రోజుల్లో చాలా మందికి డబ్బు, విలువైన వస్తువులే ముఖ్యమైపోయాయి. నిజమైన విలువలైన స్నేహం, సహాయం, మన వాళ్ళ సంతోషం కోసం మనస్ఫూర్తిగా కలిసి పనిచేయడం లాంటి వాటి గురించి పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ ఇవే మనకి నిజమైన సాటిస్ఫాక్షన్ ఇస్తాయని గుర్తించలేకపోతున్నారు. ఈ కథలో అర్జున్ అనే చిన్నపిల్లాడు తన స్నేహితురాలు మాయతో కలిసి డబ్బు కన్నా ఎక్కువ విలువైన విషయాన్ని తన వాళ్ళందరికీ తెలియజేసేలాగా చేశారు. అది ఎలాగో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథని మీరు లాస్ట్ వరకు చూసి మీ విలువైన సలహాలను మాకు కమెంట్స్ ద్వారా చెప్పండి. ఇంకా మా ఈ సుభాషితాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఒక ఊరిలో అర్జున్ అనే అబ్బాయి ఉండేవాడు. అతను పెద్ద సిటీలో ఉన్న ఒక స్కూల్లో చదువుతుండేవాడు. అర్జున్ చిన్న వయసులోనే చాలా బాధ్యతగా ఉండేవాడు. అతని తల్లిదండ్రులు పెద్దగా ధనవంతులు కాదు. అందుకే అతను ఎప్పుడు పాత యూనిఫామ్, పాత బుక్స్, పాత స్కూల్ బ్యాగ్ వేసుకొని స్కూల్కి వెళ్తుండేవాడు. స్కూల్లో కొంతమంది పిల్లలు మాత్రం అతన్ని చూసి ఎగతాళి చేస్తూ, నీకు ఇంకా పాత షూసే ఉన్నాయా, కొత్త గ్యాడ్జెట్స్ లేవా అంటూ మాట్లాడేవాళ్ళు. అర్జున్ మాత్రం వాళ్ళ మాటలు పెద్దగా పట్టించుకునేవాడు కాదు. అతనికి తెలుసు తన మంచితనమే చాలా విలువైనది అని. అర్జున్కి మాయా అనే మంచి ఫ్రెండ్ ఉండేది. మాయా చిలిపిగా ఎంతో సరదాగా ఉండేది. ఆమె మంచి మనసు గల అమ్మాయి. మాయా ఎప్పుడూ అర్జున్కి సపోర్టివ్గా ఉండేది. ఒక సంవత్సరం స్కూల్లో ప్రత్యేకంగా ఒక నోటీస్ వచ్చింది. ఎవరి క్లాస్ ఎక్కువ మనీ చారిటీ కోసం కలెక్ట్ చేస్తారో వాళ్ళకి బిగ్ పిజ్జా పార్టీ ఉంటుంది అని. పిల్లలంతా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చారు. చాలా మంది పేరెంట్స్ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో మనీ తీసుకొచ్చి పార్టీ గెలవాలని పోటీ పడ్డారు. పక్క వాళ్లకు చూపించాలనే ఉద్దేశంతో ఎవరు ఎక్కువ మనీ ఇచ్చారు అన్న దానిపై లెవెల్ చూపించేవాళ్ళు. కానీ అర్జున్, మాయా మాత్రం మనీ ఇవ్వలేకపోయారు. వాళ్ళ దగ్గర మనీ ఎక్కువగా లేవు. అప్పుడు మాయాకి ఒక ఐడియా వచ్చింది. మన దగ్గర మనీ లేదు, కానీ మనకి శ్రమ చేయగల శక్తి ఉంది కదా. మనం క్లాసెస్ క్లీన్ చేయడంలో జానిటర్కి హెల్ప్ చేద్దాం. అతను మనకి చిన్న మొత్తంలో మనీ ఇస్తాడు. అది మనం చారిటీ బాక్స్లో వేసేద్దాం అంది. అలా వాళ్ళు ప్రతిరోజు స్కూల్ అయిపోయిన తర్వాత క్లాస్ రూమ్ క్లీనింగ్లో హెల్ప్ చేసేవాళ్ళు. జానిటర్ కూడా హ్యాపీగా వాళ్ళకి చిన్న మొత్తంలో మనీ ఇచ్చేవాడు. మిగిలిన పిల్లలు వీళ్ళని చూసి నవ్వుతూ, ఇలా చేస్తే మీరు గెలవలేరు, మీకు పిజ్జా దక్కదు అని నవ్వేవాళ్ళు. కానీ అర్జున్, మాయ మాత్రం ఆ మాటల్ని ఏమీ పట్టించుకోలేదు. వాళ్ళకి తెలిసిన ఆనందం వాళ్ళు ఒకరికొకరు చేసుకునే సహకారంలోనే ఉండేది.
చివరికి రిజల్ట్స్ వచ్చాయి. అర్జున్ క్లాస్ ఫస్ట్ ప్లేస్లో రాలేదు. కానీ టీచర్స్ మాయా, అర్జున్ చేసిన శ్రమను చూసి ఆశ్చర్యపోయారు. అర్జున్, మాయా తక్కువ మనీ కలెక్ట్ చేసినా కూడా మంచి మనసుతో కలిసి కష్టపడి పనిచేసి అందరికీ ప్రేరణగా నిలిచారు. వాళ్ళ సహకారం, నిజమైన కృషిని అందరూ మెచ్చుకున్నారు. పిజ్జా పార్టీ రోజు అర్జున్ కాస్త దిగాలుగా కనిపించాడు. మాయా అర్జున్ దగ్గరికి వచ్చి, నిజంగా చూస్తే ఈ పిజ్జా కన్నా గొప్పది నీ స్నేహమే అర్జున్. మనీతో కొనలేనిది మన ఫ్రెండ్షిప్పే అని చెప్పింది. నిజమైన విలువ డబ్బుతో కాదు, మన పక్కన ఉండే మంచి మనిషితోటే జీవితం విలువైనదిగా మారుతుంది అని అర్జున్ అర్థం చేసుకున్నాడు. నీతి: నీ పక్కన ఉన్న వ్యక్తి మంచివాడైతే డబ్బు అవసరం లేదు. నిజమైన స్నేహం, సహకారం, ప్రేమ ఇవే నిజమైన విజయాలు. ఇంకా ఇలాంటి మంచి మంచి స్టోరీస్ హిందీ అండ్ ఇంగ్లీష్లో చూడాలి అనుకుంటే మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. Thank you.